కోరుతున్నాం.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం బడేవలస మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో సోమవారం స్వస్తి నారీ సశక్తి పరివార అభియాన్ కార్యక్రమం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు జరిగే కార్యక్రమంలో కూటమి నాయకులు చాపాన పరమేశ్వరరావు ఆధ్వర్యంలో చల్లపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ చైతన్య నాయుడు మాట్లాడుతూ ఓపీ 120 మందికి పరీక్షలు నిర్వహించామని తెలిపారు. మహిళల ఆరోగ్యం, పోషకాహారం, మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎవర్న అప్పారావు, తాడ్జీ నాగరాజు, మీసాల సన్యాసిరావు, చాపాన నారాయణరావు, ఎస్ పాపారావు, ఎంపీహెచ్ఓ అప్పలనాయుడు, హెచ్వి భవానీ, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
మెయిన్గా ఈ మెడికల్ క్యాంప్ పెట్టడానికి కారణం మన నరేంద్ర పిఎం గారు ఈ స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాం 17 నుంచి 2వ తారీఖు వరకు ప్రతి ఈ ప్రోగ్రాం షెడ్యూల్ అవుతుంది. అలాగే మేము చాలా సచివాలయాలు కవర్ చేసుకొని ఈరోజు బడేవలసలో ఈ క్యాంప్ పెట్టుకున్నాము. మెయిన్గా ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం మనకి మహిళల గురించి, అంటే మన ఇంటికి మహిళలు ఎంత ఇంపార్టెంటో ఒక ఫ్యామిలీని రన్ చేయడానికి వాళ్ళ ఆరోగ్యం కూడా మనకి అంతే బాధ్యత అనే మెయిన్ ఉద్దేశంతో వాళ్ళ కోసం వాళ్ళ హెల్త్ గురించి కూడా మనం స్క్రీన్ చేయడానికి మెయిన్గా వాళ్ళకి బీపీ, షుగర్ కానీ, ఇలాగా రొమ్ము క్యాన్సర్ కానీ, గర్భాశయ క్యాన్సర్ కానీ, నోటి క్యాన్సర్ కానీ ఇవి ఏమైనా ఉన్నా మనం ఇక్కడ స్క్రీన్ చేసి వాళ్ళని పై టెస్టులు చేసి పెద్ద హాస్పిటల్కి రెఫర్ చేయడం జరుగుతుంది ఒకవేళ అనుమాన కేసులు ఏమైనా ఉంటే. అలాగే మిగతా అవి ఇమ్యునైజేషన్ ఎవరైనా పిల్లలకి ముందు వాళ్ళ సెషన్ అప్పుడు వ్యాక్సినేషన్ చేసుకుపోయి ఉంటే.
మోడీ గారు స్వస్థ నారీ శక్తి పరివారం అనే ఈ స్కీమ్ ద్వారా ప్రతి గ్రామంలో కుటుంబానికి మహిళలే బ్యాక్ బోన్ కాబట్టి మహిళ ఆరోగ్యాన్ని ముఖ్య దృష్టిలో పెట్టుకుని ఈ స్కీమ్ని, ఈ యొక్క ప్రోగ్రామ్ని డిజైన్ చేశారు. ఈ ప్రోగ్రామ్ డిజైన్ ముఖ్య ఉద్దేశం అంటే మహిళలకి అంతర్గతంగా ఉన్న వ్యాధులు, ఫర్ ఎగ్జాంపుల్ రక్తపోటు కావచ్చు, మధుమేహం కావచ్చు, నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, ఇవన్నీ ఇంటర్నల్గా ఉన్న ప్రాబ్లమ్స్ స్త్రీలు తెలుసుకోలేరు కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలో టెస్టులు జరిపి వాటిని నిర్ధారించి ఏమైనా ఆ విధమైన ప్రాబ్లమ్స్ ఫైండ్ అయిన ఎడల వాళ్ళకి ఆ విధంగా ట్రీట్మెంట్ ఎక్కడ కానీ పై హాస్పిటల్ కానీ పంపించి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వడం కోసం ఒక మహిళ హెల్తీగా ఉంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ కుటుంబం బాగుంటే ఆ విలేజ్ బాగుంటుంది. ఆ విధంగా రాష్ట్రము, దేశము మహిళ వెన్నుముక కాబట్టి ఇది చాలా మంచి ఎన్డీఏ ప్రభుత్వం మంచి ప్రోగ్రామ్ చేసి.